కర్నూలు చిత్తూరు జాతీయ రహదారిపై నంద్యాల జిల్లా సిరివెల్లమెట్ట వద్ద ఈ రోజు తెల్లవారుజామున ఒకటిన్నర గంటల ప్రాంతంలో ప్రైవేట్ బస్సు కంటైనర్ లారీ ఢీకొట్టిన ప్రమాదానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ వైరల్ గా మారింది. ఘటనా స్థలానికి మంత్రి ఫరూక్, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేరుకొని ప్రమాద పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
वो अंदर आता नहीं अंकल, गाड़ी के अंदर स्पंज सका था पूरा साउंड प्रूफ के वास्ते।
हाँ हो गया था।
अच्छा।
ये पाप के నేలమట్ట ఇది, నేలమట్ట ఇది కదా ఇది.
వెహికల్లో డిఫాల్ట్ వల్ల ఒకటి అయింది. ఇది టైర్ బరస్ట్ అయింది. సో టైర్ బరస్ట్ అవడం వల్ల ఇది ఇంపాక్ట్ ఇంత పెద్దగా వచ్చింది. అందులో నా కంటైనర్లో స్కూటీస్ ఉన్నాయి, దానివల్ల కొంచెం ఇంపాక్ట్ అయింది. రిమైనింగ్ యాక్టివిటీస్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉన్నాం. లైటింగ్స్ పెట్టాము మనం ఆల్రెడీ సెక్షన్లో కూడా లైటింగ్స్ పెట్టాం.
చెప్పిన తర్వాత అవతల నుండి పోయి కంటైనర్ కొట్టడం, దానివల్ల చాలా, దానివల్ల యాక్సిడెంట్ జరగడం వల్ల, ఆ కంటైనర్ కొట్టడం వల్ల బతికినారు చాలా మంది అంటున్నారు.
పైకి ఎత్తు కెమెరా.
మాకైతే తెలియదు కానీ స్పాట్ ఈ సిరివెళ్ళ మెట్ట దగ్గర జరిగిందంటే ఇక్కడ ఇక్కడ సిరివెళ్ళ కూడా చాలా సహృదయులు.
పైకి హెడ్ రైట్.
ఎందుకంటే ఈ గ్రామంలో ఒక మంచి ఐక్యత ఉంది. ఏదైనా చిన్న ఇష్యూ జరిగింది కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి కాపాడి సౌహృదం కలవాల్సి జరగడం. దాంతోపాటు పోలీసులు కూడా టైంకి వచ్చి కాపాడి పోలీసులు కూడా ఉండడం, వన్ జీరో ఫోర్ కూడా రావడం, వన్ జీరో ఫోర్ రావడం, మళ్ళీ ప్యాసింజర్ ఎవరు జరిగితే ఎవరు కూడా ప్యాసింజర్ జరగలేదు.
నీకు
భగవంతుడు కాపాడి ఈ ఈ సిరివెళ్ళ ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేయాలా. చాలా సంతోషం వారు పాల్గొని వాళ్ళు కూడా లెక్క చేయకుండా బస్సు గాలి పోయింది, బస్సులో అద్దాలు పగలగొట్టి వాళ్ళు కూడా లోపల దూరి బయటికి తీసి వారికి సేవ సేవ వాళ్ళకి కాపాడేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సంఘటనలు గురించి ఆలోచన చేయాలి. మన ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఏ రకంగా అయితే ఆర్టీసీ బస్సులకు మనము ఎనభై కిలోమీటర్లు సీజ్ చేస్తాము, ఆ రకంగా సీజ్ చేస్తే కానీ మనం కంట్రోల్ కాదు.
అన్న డబల్ నైన్ డౌన్ చేయన్న.
ఎందుకంటే ఈ ప్రైవేట్ బస్సులు ఒకరికన్నా ముందు ముందు పోవాలి, ఒకరికన్నా ముందు నేను పోవాలా, మా బస్సులో పోతే ముందు పోతుంది కాబట్టి ముందు చేస్తారు కాబట్టి ప్యాసింజర్లు ఈ రకమైన వాదన అప్పటి నుంచి కాదు, దాదాపు ప్రైవేట్ బస్సులు ఎప్పటి నుంచి ఉన్నాయి. పంతొమ్మిది అరవై అరవై అప్పుడు కూడా బస్సులు ప్రైవేట్ బస్సులు ఎప్పుడు ఉండేవి, అప్పుడు ఆర్టీసీ బస్సులు లేవు. ఆ రోజుల్లో కూడా ప్రైవేట్ బస్సుకు పదకొండు గంటలు ఈ బస్సు పోవాలా, పదకొండున్నర ఇంకో బస్సు పోవాలంటే అప్పుడు కాంపిటీషన్ జరిగేది. పదకొండు దాటితే నేను పో పో పోని పుట్ట ఒక నిమిషం కూడా ఉండేటోడు కాదు. కాబట్టి ఇది తొందరగా చేరాలని ఒక ఆతృత, ప్యాసింజర్లకు ఆతృత ఉంది, డిపార్ట్మెంట్ ప్రైవేట్ వెహికల్స్ వారికి కూడా ఈ ఆతృత. దీనివల్ల మధ్యలో ప్రజలు చచ్చిపోతూ ఉన్నారు, అమాయకులైన ప్రయాణ ప్రయాణికులు చచ్చిపోతూ ఉన్నారు. కాబట్టి చాలా బాధాకరమైన సంఘటన జరగకూడదు. నేను ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేసి ఏం చేద్దాం, ఇట్లా చేస్తే బాగుంటుంది. ఆర్టీ ఆంధ్ర ఫర్ ఆర్టీసీ లెక్క ఈ ప్రైవేట్ బస్సులను కూడా ఎయిటీ కిలోమీటర్స్కు ఎంతో సీజ్ చేస్తే ఒక గంటనే తేడా వచ్చేది, పెద్ద ఏం తేడా రాదు. వన్ అవర్ కోసం మనం కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. ఇదే ప్రయాణాలు ఆర్టీసీ బస్సు కూడా చేస్తూ ఉన్నాయి, కానీ ఆర్టీసీ బస్సులో సంఘటన జరగడం లేదు కదా, ఎందుకు ప్రైవేట్ బస్సులు జరుగుతూ ఉన్నాయి? కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, మనము ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సంఘటన జరిగిన తర్వాత నాకు తెల్లవారుతూనే తెలిసి ఫోన్ చేశారు. నాకు ఫోన్ వచ్చింది ఉదయాన్నే. ఫోన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ సిరివెల్ల నుంచి మా మిత్రుడికి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఫారూక్ ఇట్లా జరిగించాలే, ఇది జరిగింది, ఇన్సిడెంట్ జరిగింది, ఎవరు బచావలేదు, అందరూ బతుకున్నారు, ప్యాసింజర్కి ఏ దెబ్బలు తగలకుండా అందరినీ కాపాడినాము, భగవంతుని దయ అని చెప్పారు. వచ్చి ఇద్దరు డ్రైవర్లు చనిపోయినారంటే బస్సు ఎక్కిన తర్వాత న్యాచురల్గా ఆ క్లీనర్ కూడా బాగా పనిచేశాడు పాపం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మెట్ట కాడ జరగకుండా ఒక కిలోమీటర్ అవుతా జరిగితే ఎవరు భగవంతుడు కూడా కాపాడు కాపాడలేని పరిస్థితి ఉండేది వాళ్ళకి. ఇదేమైనా సరే దేవుని దయవల్ల అందరూ బయట ఉన్నారు కాబట్టి ఈ ప్రైవేట్ బస్సుల గురించి కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన ఆలోచన చేస్తాం, మాట్లాడతాం, దాని గురించి కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇది కంట్రోల్ చేయకపోతే చాలా కష్టమైంది. కాబట్టి ఈరోజు ఇది సంఘటన జరిగింది, అనుకోకుండా జరగడం, మనం రావడం అనేది, ఇటువంటి ఇన్సిడెంట్ ఇక్కడ రావడం అనేది కూడా బాధాకరంగా ఉంది. అదే డ్రైవరు క్లీనర్ చచ్చిపోయిన.
చాలా చాలా దురదృష్టమైన సంఘటన. ప్రైవేట్ ట్రావెల్స్ ఏదైతే నెల్లూరు నుంచి హైదరాబాద్కి వెళ్తున్న సమయంలో టైర్ బర్స్ట్ అవ్వడంతో కంట్రోల్ తప్పి వేరే డైరెక్షన్లో, ఆపోజిట్ డైరెక్షన్లో రావడము, ఆ బస్సు దాంట్లో ఫైర్ రావడము. దురదృష్టం ఏంటంటే ఇందులో బస్ డ్రైవరు, కంటైనర్కి సంబంధించిన డ్రైవరు, క్లీనరు ముగ్గురు వ్యక్తులు చనిపోవడము దురదృష్టమైన విషయము. కానీ ప్యాసింజర్స్కి ఎవరికి ఏం కాకపోవడం అనేది నిజంగంటే అదృష్టంగా భావించాలా. ఎందుకంటే అసలు బస్సు కండిషన్ చూస్తే మొత్తము ఒక్క చిన్న బిట్టు కూడా లేకుండా అంత బూడిదైపోయింది. అటువంటి దాంట్లో నుంచి ప్యాసింజర్స్ బయటపడినారంటే అదృష్టంగా అనుకోవాలా. కానీ దురదృష్టము డ్రైవర్ చనిపోవడము. మరి ఆ కుటుంబంకి కూడా ప్రభుత్వం తరపు నుంచి సాయం అందజేసి ఆ కుటుంబ సభ్యులను ఆదుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ప్యాసింజర్స్ నలుగురికి ఫ్రాక్చర్స్ అయ్యి కొంతమందికి నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినారని చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని చూడడానికి కూడా వెళ్తున్నాము. ముఖ్యంగా హైవే, నేషనల్ హైవేస్ ఆలగడ్డ ప్రాంతంలో నాకు తెలిసి ఈ రెండు నెలల్లోనే దాదాపుగా ఎనిమిది యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో కొంచెం మేజర్ పెద్దవి అవ్వడము దురదృష్టమైన విషయము. ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, మేజర్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. నేషనల్ హైవే మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని ఎప్పటికప్పుడు మేము మరి హై నేషనల్ హైవే వాళ్ళతో కూడా ఎప్పటికప్పుడు నాకు తెలిసి ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
చెయ్యి ఎందుకురా మీద పెడతావురా?
ఎన్ని అవగాహన ప్రోగ్రామ్స్ పెడుతున్నా, ఏం చేస్తున్నా, ఇటువంటి సంఘటనలు మనము కొన్ని కంట్రోల్ చేయగలుగుతాము, కొన్ని ఇప్పుడు టైర్ బర్స్ట్ అయిన దానికి మనం కొన్ని కంట్రోల్ చేయలేము. అయినా కూడా నేషనల్ హైవే వాళ్ళకి నేను పదే పదే నేను చెప్పడం జరుగుతుంది. ఈ ఏదైతే డివైడర్స్ ఉన్నాయో ఆ డివైడర్స్ చాలా హైట్ చిన్నగా ఉండడం వల్ల కొద్దిగా వెహికల్స్ ఏదన్నా కంట్రోల్ తప్పినా కూడా మొత్తము ఆ డివైడర్ మీదకి రావడంతో అన్నీ బోల్తా పడుతున్నాయి. అట్లా కాకుండా కొంచెం డివైడర్ హైట్ పెంచమని ఆలగడ్డ ప్రాంతంలో కూడా నేను పది రోజుల క్రితం చెప్పడం జరిగింది. బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ లేవో, ఎక్కడెక్కడ మనకి సర్వీస్ రోడ్ ప్రాబ్లం ఉందో, రోడ్లు సరిగ్గా లేవో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి గతంలోనే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే అండర్ పాసేజ్ అవసరం ఉన్నాయో అక్కడే ఏర్పాటు చేయమని చెప్పి కూడా ఆల్రెడీ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఏమన్నా అంటే మాకు బడ్జెట్ లేదు, మేము పైన చెప్పుకోవాలా, టైం పడుతుంది, ఇవన్నీ కథలు చెప్తున్నారే కానీ నేషనల్ హైవే వాళ్ళు ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆలగడ్డ ప్రాంతం ఎంటర్ అయిన తర్వాత చాలా డేంజరస్గా సిచ్యువేషన్ మారిపోతుంది. గతంలో కూడా ఎన్నో యాక్సిడెంట్లు చూస్తున్నాం. పదే పదే ఎన్నిసార్లు చెప్పినా కూడా నేషనల్ హైవే వాళ్ళు వెంటనే ఇప్పుడు కొన్ని పనులు చేస్తున్నారు. ఇందాక మాట్లాడితే చెప్పడం ఏంటంటే ఇరవై మూడు చోట్ల సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.